హాయ్, హలో, నమస్తే, welcome to our channel Podarillu by IPS. ఈరోజు వీడియో వచ్చేసి లోట్టలేస్తు లాగించేసే స్పైసి వెజ్ నూడిల్స్. చాలా చాలా బాగుంటుందండి. ఒక్కసారి ఈ విధంగా చేసుకొని తిన్నారంటే అస్సలు వదలరు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా సింపుల్గా చాలా తక్కువ టైంలో ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈ స్పైసీ వెజ్ నూడిల్స్ని. పిల్లల నుంచి అలాగే పెద్దవాళ్ళ వరకు కూడా దీన్ని ఎంజాయ్ చేస్తూ తింటారనమాట. ఇంకా ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే కనుక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే కదా మన ఛానల్ అనేది గ్రోత్ అవుతుంది. మరి స్పైసీగా తిన్న తర్వాత చల్ల చల్లగా కూడా ఉండాలి కదండి, అందుకని చెప్పి కీరా కర్డ్తో సలాడ్ చేశాను. చాలా చాలా యమ్మీగా ఉంటుంది. ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ముందుగా వెజ్ నూడిల్స్ని ప్రిపేర్ చేసేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెలోకి వాటర్ తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొంచెంగా సాల్టు, అలాగే ఒక స్పూను ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ యాడ్ చేయడం వల్ల మనకి నూడిల్స్ అనేది అతుక్కుపోకుండా విడివిడిగా వస్తాయన్నమాట. మనకి వాటర్ అనేది బాయిల్ అవ్వాలి. ఇలా బాయిల్ అవుతున్నప్పుడు నూడిల్స్ అనేది ఇందులోకి వేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, ప్యాకెట్ మనకి సూపర్ మార్కెట్లో అమ్ముతారు, అలాగే విడిగా కూడా అమ్ముతారు. ఏ నూడిల్స్ అయినా పర్వాలేదు. ఈ ఒక్క ప్యాకెట్ మనకి ఇద్దరికి వస్తుందన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత అలా వదిలేసేయండి. ఈ లోపల మీరు వెజిటేబుల్స్ని కట్ చేసి తీసుకోండి. ఇక్కడ నేను ముందుగానే కట్ చేసి తీసుకున్నాను. ఇందులోకి నేను మష్రూమ్స్ కూడా యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే లేదు. అలాగే చిన్న చిన్నగా కట్ చేసుకున్న వెల్లిపాయ ముక్కలు, అలాగే schezwan sauce, soya sauce, vinegar, అలాగే క్యారెట్, బీన్స్, క్యాప్సికమ్, పచ్చిమిర్చి ముక్కల్ని తీసుకున్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, 5 మినిట్స్కి మన నూడిల్స్ అనేది కుక్ అయిపోతాయి అన్నమాట. మరి సాఫ్ట్గా కుక్ అవ్వకూడదు, ఒక 80% కుక్ అయితే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఇలాంటి కన్నాల గిన్నె ఉన్న దాంట్లోకి వాడ్చుకోవాలి. ఇలా వాటరు వాడ్చుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం చల్లనీళ్ళు అనేది నూడిల్స్ మీద చల్లాలి. ఇలా చల్లడం వల్ల మనకి నూడిల్స్ అనేది ఓవర్గా కుక్ అవ్వకుండా ఉంటాయన్నమాట. ఇక్కడ చూస్తున్నారా మనకి నూడిల్స్ అనేది ఎంత పొడి పొడిగా వచ్చాయో. నూడిల్స్ని ఉడికించుకునేటప్పుడు కొంచెంగా ఆయిల్ వేసుకుంటే ఇలా పొడి పొడిగా వస్తాయన్నమాట. ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనం నూడిల్స్ ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఇలా వెడల్పాటి కడాయి తీసుకోవాలి. ఇలా వెడల్పాటి కడాయి తీసుకోవడం వల్ల మనకి కలపడానికి ఈజీగా ఉంటుంది. మంట హై ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకోవాలి. ఇందులోకి సరిపడా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలండి. ఇలా హీట్ అయిన తర్వాత ఇందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెల్లుల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి.
ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న వెజిటేబుల్ ముక్కలను అన్నింటినీ కూడా వేసుకుంటున్నాను. ఇక్కడ నేను మష్రూమ్ కూడా వేసేసుకుంటున్నానండి, పచ్చిమిర్చి, అలాగే బీన్స్, క్యారెట్ ముక్కలు మీరు కావాలంటే చిన్న చిన్నగా కట్ చేసుకోండి, లేదంటే కనుక ఇలాగా సన్నగా కట్ చేసుకోండి. అలాగే క్యాప్సికమ్ ముక్కలను వేసుకొని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అన్నీ కూడా హై ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. మనకి వెజిటేబుల్స్ ఓవర్గా కుక్ అవ్వక్కర్లేదు, ఒక 60% కుక్ అయితే చాలన్నమాట. క్రంచీ క్రంచీగా వెజిటేబుల్స్ అనేది మనం తినేటప్పుడు తగిలితే చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకి వెజిటేబుల్స్ ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఇందులోకి సెజ్వాన్ సాస్ ఒక 2 స్పూన్లు యాడ్ చేసుకుంటున్నాను అనమాట. మీ దగ్గర సెజ్వాన్ సాస్ లేకపోతే కనుక రెడ్ చిల్లీ సాస్ అయినా వేసుకోవచ్చు. ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి నూడిల్స్ యాడ్ చేసుకోవాలి. అలాగే ఇందులోకి 1 స్పూను సోయా సాస్, ఒక హాఫ్ స్పూను వెనిగర్, అలాగే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకోండి. అలాగే ఒక హాఫ్ స్పూను మిరియాల పొడి కూడా వేసుకోండి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఇందులోకి ఇక్కడ చూస్తున్నారు కదా, మ్యాజిక్ మసాలా అనమాట. మనకి బయట ఇన్స్టెంట్గా దొరుకుతాయి. ఇది వేసుకోవడం వల్ల మరింత టేస్టీగా ఉంటాయి అన్నమాట. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తింటారు. ఇలా ఒక ప్యాకెట్ యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం అన్నీ కూడా హై ఫ్లేమ్లో మాత్రమే కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఈ విధంగా కలుపుకుంటూ ఉండండి. అంతేనండి, ఒక్క నిమిషం తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చాలా చాలా టేస్టీగా ఉండే స్పైసీ వెజ్ నూడిల్స్ అనేది రెడీ అయిపోయింది. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు చాలా ఇష్టంగా తింటారు, అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక గిన్నెలోకి సర్వ్ చేసుకుందాం. వేడివేడిగా స్పైసీగా తింటే చాలా చాలా బాగుంటుంది కదండి. చూస్తుంటుంటేనే నోరు ఊరిపోతుంది కదా. టేస్ట్ కూడా అంతే బాగుంటుందండి. తప్పకుండా ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కామెంట్ చేసి చెప్పండి. మరి స్పైసీగా తిన్న తర్వాత చల్ల చల్లగా సలాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది కదా. ఆ సలాడ్ కోసం నేను ఇక్కడ సింపుల్గా కర్డ్ అలాగే కీరాతో చేస్తున్నాను.
ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక కప్పు వరకు కర్డ్ తీసుకోండి. ఇక్కడ చూస్తున్నారు కదా, కీరా నేను చక్రాల్లా కోసుకున్నాను. మీరు కావాలంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు. అలాగే కర్డ్ క్వాంటిటీ కూడా తగ్గించుకోవచ్చు మీరు కావాలంటే. ఈ విధంగా బీట్ చేసుకోవాలి. కర్డ్ వేసుకున్న తర్వాత ఎక్కడా కూడా తరకలు లేకుండా. మీరు కావాలంటే క్యారెట్ ముక్కలను కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి యాడ్ చేసుకోవాలి. అలాగే బ్లాక్ సాల్ట్ అనమాట, ఈ సాల్ట్ కూడా ఇందులోకి వేసుకోవాలి. మీ దగ్గర బ్లాక్ సాల్ట్ లేకపోతే మామూలు సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. అలాగే చాట్ మసాలా ఒక హాఫ్ స్పూన్ వరకు యాడ్ చేసుకోండి. ఈ చాట్ మసాలా వేయడం వల్ల మన సలాడ్ అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. మొత్తం అన్నీ కూడా కలిసేటట్టు ఈ విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కీరా ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. కీరా వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చల్ల చల్లని కర్డ్ కీరా సలాడ్ అనేది రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి, ఇది కూడా చాలా చాలా బాగుంటుంది. స్పైసీగా ఏమన్నా తిన్న తర్వాత ఈ విధంగా చేసుకొని తింటే పొట్టకి హాయిగా ఉంటుందన్నమాట. డైట్ చేసే వాళ్ళకు కూడా the best అనమాట. స్టమక్ కూడా ఫుల్ అవుతుంది. మరి ఈ రెండు రెసిపీసు ట్రై చేస్తారు కదా, మీకు కూడా బాగా నచ్చాయా? మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం లైక్ చేసి, షేర్ చేసి మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి.